గ్రామ ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ ఉత్సవాలు చేయడం అనేది మామూలు విషయం కాదు. ఏదో ఒకటి రెండు సంవత్సరాలు చేసుడు అనేది చేస్తారు ఎవరైనా కానీ, ఈ విషయంలో తిలక్ బాబును మనందరం నిజంగా అభినందించాలి. ఎందుకంటే నలభై, నాకు తెలిసి జగన్నాథం బాబాయ్ చనిపోయింది నా టెన్త్ క్లాస్లో అనుకుంటాను, నైన్టీన్ ఎయిటీ వన్ అనుకుంటాను, కరెక్ట్ ఐడియా లేదు కానీ నైన్టీన్ ఎయిటీ వన్ నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు చనిపోయిండు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ కార్యక్రమాన్ని ఇట్లా నడిపిస్తానంటే అది మామూలు విషయం కాదు. ఈ విషయంలో నిజంగా ఏం చెప్పినా తక్కువే. తిలక్ బాబును అందరూ అభినందించాలి. ఇది కొనసాగించడం అనేది ఆయనకు తోడు, తిలక్ బాబుకు తోడు మా జగన్ బాబు ఉన్నాడు. ఇప్పుడు జగన్ బాబు తిలక్ బాబును అభినందిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సంక్రాంతి సంబరాలు ఈ ముగింపు కార్యక్రమంలో పాల్గొంటున్న బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు యాదవరెడ్డి గారు, ఈ గ్రామ మండల కాంగ్రెస్ నాయకులు శ్రీపాల్రెడ్డి గారు, మండల సిపిఎం కార్యదర్శి సోదరుడు సైదులు గారు, బాబుగౌడ్ గారు, మీ గ్రామ సిపిఎం అధ్యక్షులు యాకన్న గారు, వేదిక మీద ఉన్న డాక్టర్ అమ్మ, మిగతా పెద్దలందరికీ మరియు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న కీర్తిశేషులు అమరులు జగన్నాథం యూత్ అసోసియేషన్ మరియు వారి కుటుంబం తిలక్ బాబు గారు, జగన్, ఈ గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక సంక్రాంతి సంబరాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా సంతోషం. మీరు మూడు రోజులుగా ప్రతిసారి కూడా సంబరాలు చేస్తూ ఉన్నారు, సంక్రాంతి సంబరాలు. నేను కూడా అనేక సార్లు ఈ సంబరాల్లో పాల్గొని మీ అందరితో పాటు చాలా సంతోషపడటం జరిగింది. ఇప్పటిదాకా పెద్దలు యాదవరెడ్డి గారు చెప్పినట్టుగా నిర్వహించడం అంటే చాలా అసామాన్యమైన కార్యక్రమం. ఏది ఏమైనా మీ జగన్నాథం యూత్ సభ్యులే కానీ, వారి కుటుంబం తిలక్ బాబు గారి కుటుంబం కానీ, ఈ గ్రామస్తులందరినీ సిపిఎం పార్టీతో సహా అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను ఈ సందర్భంగా. ఎందుకంటే గ్రామం తరపున కూడా సహకారం దొరకటం అనేది కూడా చాలా సామాన్యమైన విషయం కాదు. మీరంతా కూడా ఇప్పటిదాకా చాలామంది చెప్పారు, నిన్నటి ప్రోగ్రాం ఇంకా గ్రాండ్గా జరిగింది.
ఇంకా జనాలు బాగా వచ్చారని చెప్పి, అంటే ప్రతి సంవత్సరం మీరు ఈ యొక్క పండుగను, ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంత దిగ్విజయం చేస్తూ ఉన్నారో అర్థమవుతూ ఉన్నది. మీ నేనాల గ్రామం చాలా చైతన్యమైన గ్రామం, రాజకీయాల్లో చాలా చైతన్యం ఉండే గ్రామం. అంతేకాదు, మీకు ఒక అడి అడిషనల్గా జగన్నాథం గారు గారు కూడా ఈ గ్రామంలో పుట్టడం అనేది కూడా వాస్తవంగా నేనాల గ్రామ.
గత నలభై నలభై నాలుగు సంవత్సరాల నుంచి మనకు ఉన్నటువంటి కామ్రేడ్ పెరుమల్ల జగన్నాథం గారి స్మారక సంక్రాంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమంలో ఇక్కడికి మమ్మల్ని పిలిచినటువంటి నిర్వాహకులకు, పెరుమల్ల తిలక్ బాబు గారి కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు, స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు. అదేవిధంగా గ్రామ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనకు ఏదైతే ఈ కార్యక్రమము వారు నలభై నాలుగు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారో మనమందరం కూడా సహకరించుకుంటూ వస్తున్నాము. అదేవిధంగా మున్ముందు కూడా ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయి మనం ఇదే విధంగా మీ వివిధ రాజకీయ పార్టీలో పనిచేస్తున్నప్పటికి కూడా, నేను వ్యక్తిగతంగా ఏ పార్టీలో ఉన్నప్పటికి కూడా మా తండ్రి గారు సిపిఎం పార్టీలో పనిచేసి ఆ వారసత్వాన్ని పునిపుచ్చుకొని పార్టీ ఏ పార్టీలో ఉన్న రాజకీయ పార్టీలో ఆ ఆశయాలను, ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలను ఆ పార్టీలో మేము ఆచరించుకుంటూ పోతున్నాం. వారు నేర్పినటువంటి పాఠాలనే మేము ఆచరించుకుంటూ పోతున్నాం. ఎందుకంటే పార్టీ ఏ పార్టీలో పనిచేసినా, అంతకుముందు తెలుగుదేశం పార్టీ ఉన్నా, తర్వాత టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినా కానీ ఏదైతే వారు సిద్ధాంతాలు ఆచార వారి యొక్క ఆశయాలను సాధించడం అంటే ఏదో మనమేదో కొత్తగా చేసేది కాదు. వారు ఏదైతే దేనికోసమైతే పాటుపడిరో దాంట్లో ఒక యాభై శాతం అయినా మనం మనస వాచ కర్మన మన మనస్ఫూర్తిగా మనం పాటించినట్టయితే వాళ్ళ ఆశయాలను సాధించినట్టుగానే లెక్క. కాబట్టి మనము ఏదైతే వారు చెప్పారో ఆ రోజు పేద ప్రజల కోసము, పేద వర్గాల కోసం ఏదైతే పనిచేయాలన్నారో అదేవిధంగా పనిచేసుకుంటూ ఏ పార్టీ ఏదైనా కూడా పనిచేసుకుంటూ పోతున్నాం. కాబట్టి ఎవరికి ఎలాంటి భేదాభిప్రాయాలు ఉన్నా ఇట్లాంటి కార్యక్రమాన్ని మనం మనం ఈ నయనాల గ్రామ ప్రజలుగా, ఎందుకంటే అనేక గ్రామాల వారు సంక్రాంతి ఇంతకుముందు మండల కార్యదర్శి సైదులు గారు చెప్పారు, ఎక్కడ సంక్రాంతి ఉత్సవాలు ఇంత గొప్పగా జరగవు. మనం ఒక నయనాల గ్రామంలో ఇలాంటి కార్యక్రమాలు తీసుకొని దేవుని కళ్యాణం కానీ ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఒక కార్యక్రమం చేస్తున్నామంటే దాని వెనకాల అనేకమైనటువంటి వ్యయ ప్రయాసాలు ఉంటేనే ఈ కార్యక్రమం నిర్వహణ అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని వారు చేసేటువంటి పనికి మనము అవసరమైతే సహాయ సహకారాలు అందించాలి తప్పితే, చేత కాకపోతే పక్కకు ఉండాలి తప్పితే ఎవరు కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్విఘ్నం నిర్వీర్యం చేయాలనే కార్యక్రమాలను మానుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాన్ని ఇంకా మున్ముందు కూడా గట్టిగా నిర్వహించాలి, దానికి మేము ఎలాంటి సహకారాన్ని అయినా అందిస్తామని తెలియజేసుకుంటూ ఈ విధ ఈ విషయ ఈ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుతున్నాను. అలాగే చిన్న ఇంట్రడక్షన్ ఇలా సైలెంట్గా ఉండండి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు అని ఇస్తుంది. నాకు తెలిసింది కొంతమంది ఏది మీకు ఇల్లు ఇప్పిస్తాం, ఇన్ని పైసలు ఇవ్వాలి అది ఇది అంటారు. ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వకండి. మీకు నేను చెప్పాను, ఇల్లు ఇల్లు లేని వారికి ఫస్ట్ ఇల్లు ఇస్తుంది. ఖాళీ జాగా ఖాళీ జాగా ఉండి ఉన్న వాళ్ళకి ఇల్లు ఇస్తుంది. కొంతమంది నాకు తెలిసింది, కొంతమంది ఏజెంట్లు తయారైనట. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మీకు ఏదైనా అవసరం ఉంటే నాకు చెప్పండి. నేను మీకు రూపాయి ఎవరి దగ్గర రూపాయి ఎవరికి రూపాయి ఇవ్వకుండా మీకు ఇల్లు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. కాబట్టి మీ అందరికీ కృతజ్ఞతలు ముగిస్తున్నా.
శ్రీ బాలకయ్య గారు, అదేవిధంగా మన ముఖ్య అతిథి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మన యాదన్న గారు, అదేవిధంగా హెచ్ వెంకటేశ్వర గారు, అదేవిధంగా మన శ్రీపారెడ్డి గారు, మరి రమేష్ అన్న, అదేవిధంగా ఉపేంద్ర అన్న, సత్యనారాయణ గారు, వీళ్ళందరూ కూడా ఏంటంటే చెప్పడం నా ధర్మం. అందుకోసం ఏంటంటే మీ అందరూ కూడా సిపిఎం పార్టీ మండల కమిటీ నుంచి విప్లవం తెలుస్తూ ఈరోజు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్న మూడు రోజుల ఈ యొక్క సంక్రాంతి వేడుకల్లో భాగంగా కామ్రేడు పెరుమల జగన్నాథం గారు స్మారకార్థంగా నలభై మూడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరంగా జరుపుతున్న పేద ప్రజల అభ్యున్నతి కోసం, పేదల కోసం నేనంటున్నా నేను అనేది నా జీవితంలో స్వార్థం కోసం కాదు, పది మంది కోసం ఉపయోగపడే పని చేయాలనే ఒక తపనతోటి జగన్నాథం గారు తన ప్రా ప్రాణ సైతం అర్పించి ఈరోజు మనకు మన గుండెల్లో మన మదిలో ఈ జిల్లా కాదు ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఆయన పెరుమల జగన్నాథ్ అంటేనే పాల్గొని ఇదే స్టైల్ మీద మాట్లాడినా నాకు అవకాశం ఇచ్చిందంటే ఈ యొక్క జగన్నాథం గారి స్ఫూర్తి నాకు ఈరోజు నేను ఒక పార్టీగా సిపిఎం పార్టీ మండల కార్యదర్శిగా పార్టీ కోసం ఈరోజు మీ అందరినీ కలుసుకోవడం వల్ల నా యొక్క అదృష్టంగా భావిస్తూ ఉన్నా. ఈరోజు ఏంటంటే పేద ప్రజల కోసం ఎవరైతే కూడగుడ నుండో వాళ్ళందరి కోసం కూడా ఈరోజు మనం అంటే మన కోసం కాదు, పది మంది కోసం.
ఈ మహబూబాబాద్ జిల్లాలో నేనాలంటే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. కాకపోతే క్రమేపీ ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి యూత్ యంగ్స్టర్స్ వాళ్ళ యొక్క కార్యక్రమాన్ని అభివృద్ధి చేసేది పోయి వాళ్ళు ఇక్కడ డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నారు. మరి గ్రామ అభివృద్ధి అంటే ఎవరు వచ్చి చేయరు, వ్యక్తి అభివృద్ధి గ్రామాభివృద్ధి. వ్యక్తి అభివృద్ధి అంటే వ్యక్తి అభివృద్ధి ఏం చేస్తా అంటే మన దగ్గర తల్లిదండ్రులు నేర్పిస్తారు. మన దగ్గర వ్యక్తి వ్యక్తి అభివృద్ధి అనేటువంటిది తల్లిదండ్రులు మనకు నేర్పిస్తారు. మరి ఎవరు నేర్పిస్తారు తల్లిదండ్రులు అంటే సంస్కారం. మరి ఆ సంస్కారం లేకుంటే ఇక్కడ విచక్షణ రహితంగా ప్రవర్తించడం పర్ఫెక్ట్ కాదు. మరి ఏ తల్లైనా ఏ తండ్రి అయినా ఒక పొజిషన్కి పోవాలనేటువంటి బాధ ఉంటుంది తప్ప వేరే అటువంటి మత్తు పానాలకు గురై ఇక్కడ ర్యాష్ డ్రైవింగ్ గురై వాళ్ళ విలువైన జీవితాలు సర్వనాశనం చేసుకుంటున్నారు. అందుకే వాళ్ళ లైఫ్లు పర్ఫెక్ట్గా ఉండాలంటే మరి చదువు ఒక్కటే వారిని బాగు చేస్తుంది. ప్రతి తల్లి
నేను మీ అందరికీ తెలుసు ఆల్రెడీ, నేను పెద్ద గౌడు కీర్తిశేషులు నంగునూరి అరవై గారి మనవరాల్ని. నేను ఈ ఊరి బిడ్డనే. నేను ఇప్పుడు ప్రస్తుతం వైద్య వృత్తిలో ఉన్నాను. నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే మీ అందరికీ, మన ఊరు ప్రజలందరికీ ఎప్పుడైనా వైద్యంలో ఏదైనా సహాయం కావాలంటే మీరు నన్ను ఎప్పుడైనా కలవగలరు, ఎప్పుడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. నా నెంబర్ దొరకడం మీకు పెద్ద విషయం ఏం కాదు, ఇక్కడ అందరికీ తెలుసు ఆల్మోస్ట్. మీరు ఏ టైంలో నాకు ఫోన్ చేసినా, నన్ను కాంటాక్ట్ అయినా మీకు అవైలబుల్గా ఉంటాను నేను ఖచ్చితంగా. అలాగే చదువుకునే పిల్లలందరికీ నేను చెప్పేది ఏమనగా, కష్టపడి చదువుకొని మీరు మంచి పొజిషన్కి రావాలని కోరుకుంటున్నాను. మీరు ఒకసారి చదువుకొని మంచి పొజిషన్లో ఉంటే మీ ఒక్కరే కాకుండా మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడతారు. అలాగే మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. అలాగే మనం అందరం కలిసి ఇలాంటి సంక్రాంతి సంబరాలు ఎన్నో ఆరోగ్యంగా సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ thank you.